నమస్తే palakurthy నియోజకవర్గ ప్రజలకు మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. KCR trend ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియోని చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు palakurthyలో ఏదైతే జరుగుతుంది అనుకున్నామో palakurthyలో జరుగుతుంది. ఇప్పుడు ఈ 10 ఏళ్లలో ఏం జరిగింది, ఏం జరగలేదని ప్రజలే తీర్పు ఇచ్చిన తర్వాత ప్రజల పక్షాన ఒక నాయకుడు నిలబడి కొట్లాడు, ప్రజల పక్షాన నిలబడి ఒక నాయకుడు ప్రతి ఒక్కటి ఏదైతే అన్నలు హామీలు అవి నెరవేర్చడానికి ఆ నాయకుడు ప్రయాసపడుతుంటాడు. అలాంటి టైంలో ఇలాంటి ఘోరం జరగడం అయితే palakurthyకి అయితే అంత మంచిది కాదనిపిస్తుంది. palakurthy ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆ నాయకునికి తీర్పు ఇచ్చిల్లు, ఇచ్చిన తర్వాత ఓడిపోయినా కూడా ప్రతిపక్షంలో ఉండి ఆయన ప్రజల గురించి మాట్లాడే ప్రక్రియలో ఇప్పుడు మనకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని ఒక్కొక్కటి కొట్లాడుతున్నాడు. ఇంతవరకు అయితే రైతు బంధు గురించి, రైతు భరోసా గురించి, రైతులకు రావాల్సిన నీళ్ళ గురించి, మన palakurthy నియోజకవర్గంలో మంచి హాస్పిటల్ అది సెట్ చేయాలని, వీటన్నిటి అంశాల గురించి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ కొట్లాడుతూ మీడియాకు ఎప్పుడు ఎప్పుడు అవైలబుల్ ఉండి మీడియాలో మన సమస్యలు తెలియజేస్తున్న దయాకర్ రావు గారు ఇంత ప్రయాసపడి చేస్తుంటే రైతుల గురించి రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అని అడుగుడు అది నేరమైంది. రైతు బంధు ఎప్పుడు పూర్తి చేస్తారు అనేది నేరమైంది. ఇస్తారన్న పింఛన్లు ఎప్పుడు ఇస్తారన్నది అది కూడా నేరమైంది. హాస్పిటల్ బాగా చేయాలి అన్నది కూడా నేరమైంది. అన్యాయంగా అక్రమంగా జాగాలు గుంజుకుంటే ఇది ఎందుకు ఇట్లా చేసి అని అడిగితే అదే నేరం అయిపోయింది. అసలు ఏది అడగనికే ఛాన్స్ లేదు palakurthyలో. గత 10 సంవత్సరాలలో ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా palakurthy నియోజకవర్గ ప్రజలు చూసి ఎక్కడన్నా ఎవర మీదన్నా ఇప్పుడు మన అపోజిషన్ 10 ఏళ్ళు మన brs party పాలనలో ఉంది. ఆ పాలనలో ఎవరి మీదన్నా ఇట్లా అక్రమమైన మనం చేసినామా? అట్లా జరిగింది ఎప్పుడన్నా? ఇప్పుడు మాట్లాడితే తీసుకపోయి స్టేషన్ వేసుడు, కేసులు పెట్టుడు, ఇటువంటి జరుగుతుంది. అసలు నిజ నిజాలు ఏందో తెలుసుకోకుండా కూడా కేసులు పెట్టడం అంటే ఇది కరెక్ట్ అయిన విషయమా? ఒక్కసారి ఏ విషయంలో మన ఇప్పుడు జనగాం జిల్లా దేవరుప్పుల మండలంలో వ్యక్తి అడిగితే వ్యక్తిని brs party leader ను తీసుకపోయి జైలేసి ఎంతవరకు న్యాయం అది? అసలు అక్రమంగా ఆయనకి డైరెక్ట్ జైలేసుడు ఏంది? ఇప్పుడు వాళ్ళు ఏం తప్పు చేయని వాళ్ళు అయితే ఈ కేసులు ఇవి అవసరం లేదు, అక్కడికి వచ్చి బెదిరించి మాట్లాడొచ్చు. కానీ వాళ్ళ మీద ఎందుకు ఇంత పగ సాధించడం? palakurthyలో ఏనాడు ఇట్లా జరగలింది, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? ఇది palakurthyకి మంచిదేనా? palakurthy నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. ఒకసారి దయాకర్ రావు గారు ఏం చెప్తారో వినండి.
అక్రమ అరెస్టులను, brs నాయకుల అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
వీళ్ళు వాళ్ళు వీళ్ళ పార్ట్నర్షిప్ అయితే వాడు వేసాడు ఫస్ట్ కాంగ్రెస్. మీరు దయచేసి ఒక్క నిమిషం ఆంధ్ర కిషన్ వాళ్ళు కిడ్నాప్ చేయండి. ఎందుకంటే 2 రోజులు వాడు ఇక్కడ ఉండవలసిన పరిస్థితి రాదు. వేములవాడలో ఉండే పరిస్థితి రాదు. కిడ్నాప్ చేసినట్టు ఇప్పటికి బెదిరిస్తాడు. ఓకే సార్, మీరు చెప్పండి. ఇప్పటికి వాడిని బెదిరిస్తాడు. వాడు దొరకకుండా చేస్తాడు. మా వాళ్ళు అనేది పాత తోడు పెట్టిందనేది క్లియర్గా అర్థమవుతారు. brs party నాయకులు ప్రశ్నించిందని, భూ కబ్జాలు చేస్తున్నారని, అవినీతి చేస్తున్నారని, ఇసుక దందాలు, మైనింగ్ దందాలు అన్నిట్లో కూడా కాంగ్రెస్ పాత్ర ఉన్నది, కాంగ్రెస్ పార్టీ నాయకుల పాత్ర ఉన్నదని ప్రశ్నించారు. చిన్నమడూరు లోపట 80 ఎకరాల స్థలం బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని సాక్ష్యాలతో చెప్పారు. ఆయనే ఫోన్లో మాట్లాడినే కూడా రిలీజ్ చేశారు. నన్ను బెదిరించారు, 3 రోజులు కిడ్నాప్ చేశారు, నన్ను హింసించారు, హింసించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆయన పోలీస్ స్టేషన్ లో కూడా నెల రోజుల కింద పిటిషన్ పెట్టారు. అవన్నీ కూడా దాంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పాత్ర ఉన్నది. ఆయన ఫోన్ లో కూడా చెప్పారు, పలానోడు నా దగ్గర బెదిరించి పైసలు వసూలు చేసిండు, పలానోడు బెదిరించి నన్ను రిజిస్ట్రేషన్ చేయించాడు అని క్లియర్ గా చెప్పారు. ఇప్పుడు అదంతా వదిలిపెట్టారు. ఆ రోజు సర్పంచ్ గా, ఎంపీటీసీగా ఆ మట్టి దోలే దాంట్లో రవికుమార్ తోటి వీళ్ళు పార్ట్నర్షిప్ ఉన్నారు, రవికిషోర్ తోటి ఆ పార్ట్నర్షిప్ ఉండి మీరు లోకల్లో లీడర్లు కాబట్టి మాకు కూడా పార్ట్నర్షిప్ మీరు ఉండండి అని ఆయన రిక్వెస్ట్ చేస్తే వీళ్ళు పార్ట్నర్షిప్ ఉంటే ఆ పార్ట్నర్షిప్ లో మట్టి దోలుతున్నారు. దాంట్లో లావాదేవీలు నడిచినాయి పైసలు. ఆ లావాదేవీలు 18, 14 నెలల కింద నడిచిన లావాదేవీలను ఈ రోజు ఆ రవికుమార్ని పట్టుకొని, రవికిషోర్ని పట్టుకొని, ఉమామహేశ్వర్ పట్టుకొని ఈ రోజు ఆయనతోటి బెదిరించి పిటిషన్ ఇప్పించారు. అంటే ఎంత ఘోరం ఒక్కసారి ఆలోచించండి. ఆ పిటిషన్ 14 నెలల కింద జరిగిన వాళ్ళ లావాదేవీలు పార్ట్నర్షిప్ లావాదేవీలు, లాభాలు ఒకరికొకరు పెట్టుబడి పెట్టుకున్నాయని పంచుకున్నారు. దాన్ని ఈ రోజు తోడి 14 నెలల కింద జరిగిన దాన్ని ఇలా కేసు పెట్టి మా వాళ్ళను పోలీస్ స్టేషన్ బెయిల్ ఇచ్చేది. కానీ కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి చేసి పోలీస్ స్టేషన్లో బెయిల్ రాకుండా జైలుకు తొలిచారు. ఇద్దరు ఒక బీసీ నాయకులు. ఎంత దౌర్జన్యం ఒక్కసారి ఆలోచించండి. తొక్కి పారేయాలన్న ఆలోచన ఎవరితో పిటిషన్ ఇచ్చారు? ఇక్కడ ఈ తెలంగాణ అతను కూడా కాడాలి. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రభుత్వాన్ని నేను పోలీస్ ఆఫీసర్ల మీద ఇవాళ నాకు ఏసీపీ గారు మాట్లాడారు, డీసీపీ గారు మాట్లాడారు, సిపి గారు కూడా మాట్లాడారు. మీరు పోలీస్ స్టేషన్ ముందర ధర్నా చేయాలి, వాళ్ళను వదిలిపెట్టే వరకు ధర్నా చేయాలని ఎన్ని రోజులైనా పర్వాలేదు, కానీ జైలుకు తోలిచ్చింది. ఆఖరికి మా కోరిక ఏంటంటే వాళ్ళ మీదనే కేసు పెట్టే వరకు మేము పోలీస్ స్టేషన్ ముందర కూర్చోవాలని ఇవాళ ప్లాన్. మా నియోజకవర్గం నుంచి నాయకులందరూ, ముఖ్య నాయకులందరూ కూడా ఒక గంట లోపట్నే మీ అందరం కూడా కూడటం జరిగింది. నేను ఒక్కటే చెప్తున్నా, సోమవారం చూస్తాం, మంగళవారం చూస్తాం, 26వ తారీఖు వరకు చూస్తాం. 26వ తారీఖు ఇవాళ సోమవారం నాడే హామీ ఇచ్చారు నాకు ఏసీపీ గారు, డీసీపీ గారు, సిపి గారు కూడా వాళ్ళ మీద కేసు పెడతామని. కేసు వాళ్ళు పెట్టకపోతే మేము 26వ తారీఖు వరకు టైం ఇస్తున్నాం. 26వ తారీఖు లోపల పెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని పిలిపించి అవసరమైతే పోలీస్ స్టేషన్ల ముందర ధర్నా, జిల్లాలో కూడా ధర్నా చేయటం కూడా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని తీసుకుపోవడం కూడా జరుగుతుంది. అక్రమంగా ఇద్దరిని టీఆర్ఎస్ brs నాయకులను, ఎంపీటీసీ, ఒక సర్పంచ్ని జైల్లో పెట్టిందంటే ఎంత ఘోరం ఒక్కసారి మనం ఆలోచించండి. మేము ఎప్పుడన్నా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కరి మీద నన్ను ఇట్లా కేసులు పెట్టామా, ఇట్లా జైలుకు తోలామా? ప్రజలు కూడా గమనించాలి. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నో దందాలు చేశారు, ఎన్నో మర్డర్ కేసులు చేశారు, లూటి కేసులు చేశారు. ఎన్నడూ కూడా మేము జైల్లో పెట్టే ప్రయత్నం చేయలే. అది న్యాయం, పోలీస్ స్టేషన్లో ఎట్లా న్యాయం ఉంటే అట్లా చేశారు. ఎన్నడూ ఎక్కడ కూడా ఒత్తిడి చేయలే. ఈరోజు ఘోరంగా అది పోలీస్ స్టేషన్ బెయిల్ రావాలి. అది అసలు కేసే తప్పుడు కేసు. నేను ఒక్కటే, ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దౌర్జన్యం. ఇది వాళ్ళు చేసిన తప్పులన్నీ బయట కప్పుపుచ్చుకున్నారు. మా వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళ కేసులన్నీ మాఫీ అయితే అనుకుంటారు, వాళ్ళు చేసిన దందాలన్నీ పోతాయి అనుకుంటారు. ఉల్టా కేసులు పెట్టారు. మేము ప్రశ్నిస్తే ఉల్టా కేసులు పెట్టారు. దయచేసి ప్రజలు కూడా గమనించాలి. నేను పోలీస్ ఆఫీసర్లను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎసుంటి అక్రమ కేసులు పెట్టలే, తప్పుడు కేసులు పెట్టలే, ఎవరిని జైలుకు దోలే. దయచేసి మీరు కూడా వాళ్ళకు సహకరిస్తారు, అది ఖబర్దార్. ఎవరు సహకరించినా వదిలిపెట్టేది లేదు. మేము తెలుగుదేశంలో జైలు పోయినాం, తన్నులు తిన్నాం, కానీ ప్రజల కోసం తన్ను, ఇది ప్రజల కోసమే మేము తాకులాట. ప్రజల భూములన్నీ కూడా కబ్జాలు చేస్తున్నారు, మైనింగ్ అంతా కూడా అక్రమ మైనింగ్ చేస్తున్నారు. వదిలిపెట్టే లేదు, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఎన్ని రోజులైనా మేము కూడా జైలు పోయేందుకు సిద్ధంగా ఉన్నాం. నేను పోలీస్ ఆఫీసర్లకు చెప్తున్నా, 26వ తారీఖు టైం ఇస్తున్నాం. 20వ తారీఖు లోపల తేల్చకపోతే, వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే తీవ్రంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా కార్యకర్తలు ఇద్దరు జైలు కుటుంబ సభ్యులకు కూడా ధైర్యంగా ఉండండి. మీరెవరు కూడా వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ ఆ ఊరోళ్ళు కానీ ధైర్యంగా ఉండి పోరాటం చేద్దామని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఇలాంటి సిచ్యువేషన్ palakurthyలో ఎప్పుడన్నా జరిగినాయా? ఇప్పుడు జరుగుతున్నాయంటే విన్నారు కదా. palakurthy నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం. మన ఈనాడు పదవి మాత్రం ఎప్పటికీ ఉండదు, కానీ ప్రజలు మాత్రం ఎప్పుడు ఉంటారు. కాబట్టి ప్రజలకు దగ్గర ఉండే వ్యక్తిని మనం ఎంచుకున్నాడు మంచిదని భావిస్తున్నా. మీకు ఇప్పటికైనా అర్థం కావాలి palakurthy ప్రజలకు, ఎవరు కరెక్ట్ ఉన్నారు, ఎవరు డిసిప్లిన్ ఉన్నారు, ఎవరు పద్ధతిని మెయింటైన్ చేసిళ్ళు, ఎవరు ఒక న్యాయంగా ఉన్నారు అన్నది తెలుసుకోవాలి. ఒకసారి చూడండి దయాకర్ రావు గారు ఎంత డిసిప్లిన్ ఉన్నారో మాటలు ఒకసారి చూడండి.
మా నాయకుడు దయాకర్ రావు గారు డిసిప్లిన్ తోటి గౌరవ KCR గారి నాయకత్వంలో పార్టీ ఇక్కడ నడుస్తుంది, చాలా డిసిప్లిన్గా నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ లెక్క ఉండదు. మా దగ్గర ఏ చిన్న ఆరోపణ వచ్చినా ఎంత పెద్ద నాయకుడు కానీ దయాకర్ రావు గారు వాళ్ళని దగ్గర రానియరు. అట్లా డిసిప్లిన్ ఉన్నాడు కాబట్టి ఆయన 3 సార్లు గెలిచాడు. మనం పుష్కరాలకు ఒకసారి అధికారంలో గెలవక గెలవక palakurthyలో కాంగ్రెస్ పార్టీ మీ యొక్క అధికార మదంతో క్వశ్చన్ చేసిన ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతాం. ఆరోపణ చేసిన వాళ్ళు బట్టలు ఇప్ప చూస్తామంటే ఇక్కడ ఎవడు చేత కాకుండా లేరు. మీ కేసులకు ఎవరు భయపడరు. మీరు ఇప్పటికి ఎంతమంది మీద దేవరుప్పుల చింతరావు గారి మీద నేర చరిత్ర ఉందని మాట్లాడతారు. చింతరావు గారి మీద నేర చరిత్ర ఎక్కడుంది తెలుసా? ఉద్యమ కాలంలో ఉద్యమాలు చేసినందుకు ఆయన మీద కేసులు పడ్డాయి. మీరు ఈ 9 నెలల్లో 6 కేసులు కేసులు వేసింది తెలంగాణ ప్రజలు.
చూసిల్లు కదా. ఇప్పుడు ఆయనే రైతులకు రుణమాఫీ కాలేదని ధర్నా చేశాడు. నీటి వ్యవసాయానికి నీరు కావాలని పోరాటం చేసిండు, హాస్పిటల్ బాగా కావాలని పోరాటం చేసిండు, ఇంకా అనేక అనేక విషయాలలో బాగా చేసిండు, అనేక విషయాలు మాట్లాడుతున్నాడు. ఇదే ఛాన్స్ తీసుకొని అడుగుడే తప్పన్నట్టు అడిగిన వాళ్ళ నల్ల కేసులు వేసి జైలు ఎత్తే palakurthy ఏం కావాలి? ఎవరు అడగాలి మరి palakurthy తరఫున, palakurthy నియోజకవర్గ తరఫున, ప్రజల తరఫున ప్రజల సమస్యలను ఎవరు అడగాలి? అడిగిన వాళ్ళందరినీ జైలు ఎత్తే ఎవరు అడుగుతారు? ఇక ఇలాంటి వ్యతిరేకత ఎందుకు వస్తుంది palakurthyలో? ప్రజలు ఆలోచించాలి. మీరు మంచి నాయకుని కోల్పోయినాం మనం, ఏనాడు ఇట్లా జరగలేదు. అలాంటి నాయకుడు ఈ రోజు పొద్దుగా లేచి రోడ్ల పాయింట్ వచ్చి ప్రజల సమస్యల మీద చెల్లి కొట్లాడతా అంటే 10 ఏళ్ళలో ఏం చేయనోడు ఇప్పుడు palakurthy నియోజకవర్గ ప్రజల మధ్యలోకి వచ్చి తిరుగుతాడు అని. మరి తిరుగుతాడు, చేసిండు కాబట్టి ప్రజలు నాకు కావాలనుకుంటాడు కాబట్టి తిరుగుతాడు, చేస్తాడు, మాట్లాడతాడు. ఆయన మాట్లాడినంత మాత్రాన ఆయన చుట్టూ తిరిగేటోళ్ళని తీసుకుపోయి జైలు ఎత్తారా? వాళ్ళు ఏం తప్పు చేసి అని జైలు ఎత్తారు? మీరు ఎట్లా ఎత్తారు? ఒకసారి ఆలోచించాలి ప్రజలు. వాళ్ళు భూ కబ్జా చేస్తే అడిగిన వాళ్ళని తీసుకుపోయి జైలు వేసి, అది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కరెక్ట్? అది palakurthyలో భూ కబ్జాలు ఇట్లా చేసిల్లని అంటే డైరెక్ట్ కేసులు వేసి పడేసిండు. అలాంటి అట్లా ఇప్పుడు ఇదే వైఖరిని గతంలో చూసుకున్నట్లయితే అట్లా చేస్తే ఇప్పుడు దయాకర్ రావు గారు ఓడిపోకపో అసలు palakurthy నియోజకవర్గం. ఇక్కడ వాళ్ళని అక్కడ నోరు తెరిచిన వాళ్ళను కాలు కట్టేసినట్టు తీసుకపోయి జైలు ఎత్తే కేసులు పెడితే ఎవరు మాట్లాడపోదురు. ఇట్లా చిట్కల మీద గెలిచేటోడు palakurthyలో. ప్రజలే తీర్పియాలని ఎందుకు ఆగిండు మరి? 10 ఏళ్ళలో ఏం చేయలేనోడు ఇప్పుడు ఎట్లా తిరుగుతాడు, ఎట్లా చేస్తాడు మరి? ఇవన్నీ ప్రజలకు కనబడాలి, ప్రజలకు వినబడాలి, ప్రజలు ఆలోచించాలి. మళ్ళా మనం ఏదైతే కరెక్టో ఆ వ్యక్తిని మనం నిలబెట్టుకోవాలి. ఇటువంటిది palakurthy చరిత్ర లేదు, ఏ పార్టీ వాళ్ళైనా కూడా లేదు ఇంతవరకు. మాట్లాడిన వాళ్ళని తీసుకుపోయి జైలు వేసుడు, మాట్లాడిన వాళ్ళ మీద దాడులు చేసుడు, ఇటువంటివి అయితే లేవు. దయాకర్ రావు గారి గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా palakurthy గురించి మీకు తెలియని విషయాలు, జరిగే విషయాలు తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ప్రయాసపడైతే కొట్లాడతాడు. అసలు నాయకుడిని అయితే మనం పోగొట్టుకోవద్దని ఆలోచన చేయండి. ప్రజలు ఎందుకు ఆయనకు అట్లా తీర్పిచ్చిలో తెలియదు. ఇచ్చిన తర్వాత మాత్రం ప్రతి వ్యక్తి బాధపడుతూనే ఉన్నాడు. మళ్ళా ఛాన్స్ వచ్చినప్పుడు మన నాయకుని గెలిపించుకోవాలి, palakurthyని బాగా చేసుకోవాలి. ఏవైతే అక్రమాలు ఇవన్నీ జరుగుతున్నాయి ఇవన్నీ ఆపేసి ఎంత ప్రశాంతంగా ఉన్న palakurthy అంత ప్రశాంతంగా ఉండాలి. రాష్ట్రంలో చూసుకుంటే ఎట్లా జరుగుతుందో palakurthy నియోజకవర్గంలో అట్లా జరుగుతుంది. ఇవన్నీ బంద్ చేసి మనం మంచిగా ప్రశాంతంగా ఉండాలంటే మన నాయకుని మళ్ళీ తెచ్చుకోవాలి, ఆయనకు మనం సపోర్ట్ ఇవ్వాలి, మద్దతు నిలబడాలి. ఒక్కసారి చూడండి, ఒక్క నాయకుని తీసుకుపోయి జైలు ఎత్తే, ఒక్క నాయకుని మీద కేసు పెడితే అనేక జనంగా కదిలి వచ్చింది brs శ్రేణులు అందరూ వచ్చారు. ఇంకా రాబోయే రోజులు ఇట్లనే చేస్తే ఎంత palakurthy నియోజకవర్గంలో ఎంత ఉగ్రత మొదలవుతుందో ఊహించలేము. ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి ప్రజలారా, మీరు కూడా చూడండి, ప్రశ్నించండి, అడగండి. ఇప్పుడు మనం brs party తరఫున ఉన్నా కూడా అపోజిషన్ పార్టీ ఓట్లేసి మరి గెలిపించుకున్నాం. ఈరోజు మనం మార్పు కావాలని అనుకొని ముందడుగు వేసి వాళ్ళని గెలిపించుకున్నా వాళ్ళు మన మీద కేసులు పెట్టి దాడులు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిని ఖండిస్తూ దయాకర్ రావు గారు అయితే మాట్లాడుతున్నారు. brs శ్రేణుల మీద అక్రమంగా మాత్రం కేసులు వేస్తే ముందు మాత్రం తీవ్రంగా ఉంటుందని సమాచారం అయితే ఉంది. మనం palakurthy ప్రజలను ఆలోచించి ఎవరైతే కరెక్ట్ మన palakurthyకి అనేది మళ్ళీ డిసైడ్ చేసుకొని గెలిపించుకోవాలని ఆశిస్తూ, దయాకర్ రావు గారు చేస్తున్నది కరెక్టా తప్ప అనేది మీరు కామెంట్ చేయండి. ఆయన మంచోడా, మంచి పనులు చేస్తున్నాడు, మంచిగానే తిరుగుతాడు, మా గురించి కొట్లాడుతాడు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ రోజు palakurthyలో జరిగిన విషయం మాత్రం ఇది. brs నాయకుని అరెస్ట్ చేసిళ్ళు. అక్కడ దయాకర్ రావు గారు కూడా మాట్లాడడం జరిగింది. మీరు చూసిల్లు కదా, సార్ ఏం చెప్తున్నారు ఒకసారి విన్నారు కదా. సార్ చెప్పినట్లు ఇట్లా జరిగేది ఉంటే ముందు భవిష్యత్తులో palakurthy ఎంత డెవలప్ అయిందో అంత కిందికి పోతుంది. మనకు డెవలప్ కావాలి, మనకు మంచి ఆదర్శమైన palakurthyగా కావాలి.